ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తన తిరుపతి పర్యటనను రద్దు చేసుకుంటూ ఆ సమయంలో ఏర్పాటు చేసిన పత్రికా ప్రతినిధుల సమావేశంలో చాలా చాలా విషయాలు మాట్లాడారు. అన్నిటి గురించి అందరూ చర్చించారు. కానీ అందులో ఆయన ఒక మాట వాడారు. నెయ్యి సరఫరాదారులందరూ కార్టల్గా ఏర్పడి, అంటే ఒక గుంపుగా ఏర్పడి, ఒక కూటమిగా ఏర్పడి నెయ్యి రేట్లను అమాంతంగా పెంచాలని చూస్తున్నారు. అది బయట అంటే ఆయన ఇవన్నీ చెప్పలేదు, పెంచాలని చూస్తున్నారు. కార్టల్గా ఏర్పడటం అంటే అదే. నెయ్యి రేట్లు 300కి ఎట్లా వస్తుంది, 400కి ఎట్లా వస్తుంది, 500కి ఎట్లా, 900 ఉంది కదా, 1100 ఉంది కదా, 1400 ఉంది కదా, 2000 ఉంది కదా స్వచ్ఛమైన ఆవు నెయ్యి. కాబట్టి మొత్తం అంటే అందరూ కలిసి కార్టల్గా ఏర్పడి బిడ్డింగ్ అప్పుడు కూడా ఈ మేము ఈ సరఫరా చేయలేము, ఇంకా ఎక్కువ రేటుకైతే సరఫరా చేస్తాం, 800 900 ఎంతో డిసైడ్ చేస్తారు. డిసైడ్ చేస్తే ప్రతి కేజీ నెయ్యికి ఒక 100 రూపాయలు కార్టల్ ఏర్పాటు చేసిన ప్రముఖులు ఉంటారు కదా, వారికి అందజేస్తే 100 200 అందజేస్తే కొన్ని కోట్ల రూపాయలను ఆ విధంగా అక్రమంగా సంపాదించవచ్చునని మార్కెట్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికే ఇసుకలో అలా దందా చేస్తున్నారు, ఎక్సైజ్లో చేస్తారు, అలాగా ఇప్పుడు నెయ్యిలో కూడా అలా చేయాలని తిరుమల తిరుపతి లడ్డూలో వాడే నెయ్యి కల్తీ జరిగిందని ప్రచారం చేయటము, దీని అంతా ఒక వ్యూహాత్మకంగా కృషి జరిగిందన్న ప్రచారం జరుగుతోంది. ఇది ఎంతవరకు నిజమో తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం cartelization of the bidding process అంటే ఇంతకుముందు ఆయన రివర్స్ టెండరింగ్ పెట్టాడు కదా మన సివిల్ వర్క్స్లో కానీ ప్రభుత్వ కాంట్రాక్టులు కానీ, ఆ రివర్స్ టెండరింగ్ వల్లనే ఒక 4 రూపాయలు ఇంతకుముందు చంద్రబాబు ప్రభుత్వం కంటే 4 రూపాయలు తక్కువకే కేజీ నెయ్యి సరఫరా చేసే విధంగా పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు దాన్ని తిరగదోడి 800, 700, 500, 600 ఏదో చెయ్యాలని పెద్ద ప్రయత్నము, పెద్ద అంటే అది పాతాళ హోమం చేస్తున్నట్టున్నది చంద్రబాబు నాయుడు. అందుకనే ఆయన ఇది వరదన శెట్టి గారు ఊరకనే పోడన్నట్టు చంద్రబాబు నాయుడు ఊరకనే నోరు జారి అలా మాట్లాడాలి లేకపోతే పని కట్టుకుని మాట్లాడాలన్న విషయం మీద ఏకాభిప్రాయం లేదు. కానీ ఖచ్చితంగా ఇది చాలా కీలకమైన పరిణామంగా చెప్పుకోవచ్చు. లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడారనటము చాలా పెద్ద కుంభకోణమని ఆ ముగ్గురు ప్రముఖులు ముందస్తు భేటీ వెనక సంచలన నిజాలు ఉన్నాయని భారత వ్యవసాయ పరిశోధన సంస్థ పాలక మండలి సభ్యుడు భద్రవాడ వేణుగోపాల్ సంచలన విషయాలను మాట్లాడే ప్రస్తావించారు. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించాలంటూ రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు లేఖ కూడా రాశారు. అంటే సిఎస్ఐఆర్ వ్యవసాయ ICAR Indian Agriculture Research Institute పాలక మండలి సభ్యుడు అంటే చాలా కీలకమైన పదవి అది. వ్యాపార ప్రయోజనాల కోసమే ఆ భేటీ జరిగిందని, టీడీపీ లడ్డు వివాదానికి లోపభూయిష్టమైన ఎన్డీడీబీ కాఫ్ రిపోర్టుతో పాటు TTD, NDDB, Rashtriya Gokul Mission RGM పెద్దల అనుమానాస్పద వ్యాపార భేటీలు దానికి దోహదం చేశాయని కూడా ఆయన తన లేఖలో పేర్కొన్నారు. జూలై 6 నెయ్యి శాంపిళ్లను పరీక్ష కోసం పంపక అంతకంటే ముందు దానికంటే జూలై 5న Tirumala Tirupati Devasthanam EO J Shyamalarao, NDDB chairman Meenesh Shah, NDDB మాజీ చైర్మన్ ఆర్జీఎం అదనపు కార్యదర్శి వర్ష జోషిల మధ్య భేటీ జరిగింది. ఈ భేటీ తర్వాతనే కుట్ర జరిగిందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఈ భేటీ అనేక అనుమానాలకు తావిస్తోంది. వ్యాపార లావాదేవీల కోసం తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలరావు భేటీ అయిన ఎన్డీడీబీ చైర్మన్ మీనేష్ షా, వర్ష జోషిల ట్రాక్ రికార్డు వివాదాస్పదంగా ఉన్నదని కూడా వార్తలు వస్తున్నాయి. అధికార ఆర్థిక దుర్వినియోగాలకు సంబంధించి ఆరోపణలు వీరిపై వచ్చాయి. 2021 మే 31న వర్షా జోషి ఎన్డీడీబీ చైర్మన్గా రిటైర్ అయ్యారు. ఆ తర్వాత ప్రస్తుత చైర్మన్ మీనేష్ షాను ఆమె ఏకగ్రీవంగా నియమించారు. డిప్యూటీ జనరల్ మేనేజర్ హోదాలో ఉన్న షాను అనేక హోదాలు దాటించి మరీ చైర్మన్ ఎండీగా నియమించారు. ఈ ఇద్దరు దేశీయ పశు సంపదను పెంపొందించడం కంటే బహుళజాతి సంస్థల ప్రయోజనాల కోసం విదేశీ రకాలను, జెర్సీ ఆవులను ప్రోత్సహించడంపైనే దృష్టి పెట్టి పనిచేశారన్న విమర్శలు వస్తున్నాయి. వీరిద్దరిపై ఆర్జీఎంకు సంబంధించి 4,109 కోట్లు, నేషనల్ డైరీ ప్లాన్ 1కు సంబంధించి 2,242 కోట్ల నిధుల దుర్వినియోగంపై కూడా ఆరోపణలు ఉన్నాయని తెలుస్తున్నది. ఇవన్నీ చాలా ఆందోళనకరమైన వార్తలు. అందుకనే చంద్రబాబు నాయుడు చేసిన ఆరోపణకు ఆధారమైన ఎన్డీడీబీ రిపోర్టు అనుమానాస్పదంగా ఉన్నది. దాని వెనుకున్న వ్యక్తుల విశ్వసనీయత కూడా అనుమానంగా ఉన్నది. కాబట్టి మొత్తం వ్యవహారము మీద సిబిఐ దర్యాప్తు కానీ లేకపోతే సుప్రీంకోర్టు సూపర్విజన్లో దర్యాప్తు జరిగిన అసలు విషయాలు వెలుగులోకి వస్తాయి. సిట్ ఏర్పాటు చేసిన, విజిలెన్స్ ఏర్పాటు చేసిన ఇవన్నీ ప్రభు సమ్మితంగా, అంటే అధికారులు ఎవరుంటే వాళ్ళకు అనుకూలంగా నివేదికలు ఇచ్చే బాపతు కావని మనకు తెలుసు. ఖచ్చితంగా అంటే అనేక ప్రూఫ్లు ఉన్న కేసుల్లోనూ కూడా సిట్ నివేదికను సీరియస్గా తీసుకోవట్లేదు. మరి ఇందులో ఏమి సిట్ వారు బయటకు తీస్తారో తెలియదు. కానీ కోర్టులో, సుప్రీంకోర్టులో ఈ వివాదము ప్రస్తుతం త్వరలో విచారణకు రానున్నది. ఆ విచారణ సుప్రీంకోర్టు ఏమి నిర్ణయిస్తుందో చూడాలి. ఈ లోపల సుప్రీంకోర్టు వాదోపవాదాల్లో కూడా అనేక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉన్నది. ఏది ఏమైనా ఈ పాప ప్రక్షాళన ఎవరు చేసినా వారికి శిక్ష పడాలి. మళ్ళీ మళ్ళీ ఇలాంటి వ్యవహారము కానీ అసలు విమర్శ చేయటానికి కూడా ఎవరైనా భయపడే పరిస్థితిని సుప్రీంకోర్టు తీసుకురావాలని భక్తులు, హిందూ మతాన్ని అభిమానించేవారు, వెంకటేశ్వర స్వామి భక్తులు కోరుకుంటున్నారు. ఇన్ని కోట్ల మంది ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా చంద్రబాబు నాయుడు అటువంటి ప్రకటన ఎలా చేశాడు? అనుమానాస్పదంగా, ఆధారరహితంగా అటువంటి ప్రకటన చేయటం వెనుక రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయా? లేకపోతే కేంద్రంలో ఉన్న బీజేపీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి ప్రభుత్వం కూడబలుక్కునే ఇటువంటి కుట్ర చేశారా? ఇప్పుడు ఈ ముగ్గురు అధికారులు కలిసి మాట్లాడటం వెనుక దీనితోటి కేంద్ర ప్రభుత్వ జోక్యం కూడా ఉన్నదేమోనన్న అనుమానాలు వస్తున్నాయి. ఇప్పటికే ఈవీఎంల వివాదంలో ఇరుక్కొని ఉన్న చంద్రబాబు నాయుడు, నిజానికి కేంద్ర ప్రభుత్వం కూడా ఇది తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూల నెయ్యి కల్తీ వార్తల్లో కూడా కార్నర్ అయిపోయి డిఫెన్స్లో పడిపోయారు. దీనివల్ల రాజకీయ లబ్ధి పొందుతుంది, ఇలాంటిదంతా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అంటే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం విశ్వసనీయతను ఎంత బాగా బిల్డప్ చేసుకుందంటే దేశంలో అనేక దేవాలయాలు ఈ పరిపాలనా పద్ధతులను, వ్యవస్థలను అధ్యయనం చేసి తమ రాష్ట్రాల్లో అమలు చేయాలని, తమ దేవాలయాలు అమలు చేయాలని చూస్తున్నారు. ఆ సమయంలో చంద్రబాబు నాయుడికి ఇటువంటి దుర్బుద్ధి ఎందుకు వచ్చింది? పవన్ కళ్యాణ్ చేస్తున్న హడావిడి చూస్తుంటే ఖచ్చితంగా దీని వెనుక, తెర వెనుక ఏదో మతలబు ఉన్నదన్న అభిప్రాయం కలుగుతోంది. ఈవీఎంల మ్యానిప్యులేషన్ సమయంలోనే, ఎన్నికల సమయంలోనూ, ఎన్నికల ముందు, ఎన్నికల తరువాత, కౌంటింగ్ సమయంలో కూడా హింసాకాండను ప్రేరేపించిన విషయం కూడా ఆంధ్రప్రదేశ్లో మనకు తెలిసిందే. ఏదేమైనా డైబాలిక్ పరిస్థితులు ఏర్పడ్డాయి ఆంధ్రప్రదేశ్లోను. చంద్రబాబు నాయుడు ఎటువంటి నికృష్ట రాజకీయాలైనా నిర్వహించడానికి వెనుకాడబోడన్న అభిప్రాయం ప్రజల్లో ఉన్నది. అలాంటి నికృష్ట రాజకీయాలను ఉపయోగించే ఇటీవల 2024 ఎన్నికల్లో గెలుపొందాడని, ఈ వాగ్దానాలు అమలు, సూపర్ 6 అమలు చేయలేక ప్రజల దృష్టిని మళ్లించడానికి ఈ ఎత్తుగడ ఎత్తాడని ప్రజల్లో చాలామంది అధిక శాతం విశ్వసిస్తున్నట్టుగా కనిపిస్తున్నది.